భారత క్రికెట్ జట్టు శ్రీలంక పర్యటన ముగిసింది. టీ20 సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసిన team India one day series ను కోల్పోయింది. ఇక్కడ నుండి రోహిత్ సేనకు హాలిడే సీజన్ మొదలు కానుంది. ఎప్పుడూ బిజీ షెడ్యూల్ తో సతమతమయ్యే మన క్రికెటర్లకు ఏకంగా 6 వారాల బ్రేక్ దొరికింది. సెప్టెంబర్ 3వ వారం వరకు మళ్లీ అంతర్జాతీయ సిరీస్లే లేవు. గత రెండేళ్లలో ఇలాంటి బ్రేక్ రావడం ఇదే తొలిసారి. అయితే 6 వారాల తర్వాత ఇక నాన్ స్టాప్ సిరీస్లతో భారత క్రికెట్ జట్టు బిజీ కానుంది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కు కీలకంగా ఉన్న పలు సిరీస్లు ఆడబోతుంది. సెప్టెంబర్ 19 నుంచి బంగ్లాదేశ్ భారత్ లో పర్యటించనుంది. ఈ టూర్లో ఇరు జట్లు 2 టెస్టులు, 3 టీ20లు ఆడనున్నాయి. అనంతరం భారత్ స్వదేశంలోనే న్యూజిలాండ్ తో 3 టెస్టులు ఆడనుంది. ఇక్కడ నుంచి టీమిండియాకు అన్ని విదేశీ సిరీస్లే ఉన్నాయి. మొదట సౌత్ ఆఫ్రికాతో 4 టీ20లు ఆడనున్న భారత్ తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఆస్ట్రేలియా వెళ్లనుంది. ఆసీస్తో 4 టెస్టుల సిరీస్ నవంబర్ నుంచి జనవరి వరకు జరుగుతోంది. తర్వాత ఇంగ్లాండ్ జట్టు భారత్కు వచ్చి 5 టీ20లు, 3 వన్డేల సిరీస్లు ఆడుతుంది. ఈ వరుస సిరీస్ల తర్వాత Champions Trophy, IPL, World Test Championship తో బ్రేక్ లేని షెడ్యూల్ ఎదురు చూస్తోంది. ప్రస్తుతం స్వదేశం చేరుకున్న భారత క్రికెటర్లు కొన్ని రోజులు ఫ్యామిలీతో గడిపి మళ్లీ దేశవాళీ క్రికెట్ మ్యాచ్లు ఆడే అవకాశం ఉంది. జాతీయ జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకోవాలంటే దేశవాళీ క్రికెట్లో ఆడాల్సిందేనని బీసీసీఐ రూల్ పెట్టడంతో వారంతా దానిని ఫాలో కావాల్సిందే. కేవలం కోహ్లీ, బుమ్రా, రోహిత్లకు మాత్రమే మినహాయింపులు ఇచ్చారు.